నర్మదా ఆడియో సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ రొమాంటిక్ హాట్ టచింగ్ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 39. వర్క్ పూర్తి కాలేదు. ఈ విషయం తెలిస్తే ఈయనకి కోపం వస్తుంది. ఇప్పుడెలా? ఆ చీకటిని తరమడానికి ఏం చెయ్యాలి? ఆలోచనలో పడింది ఉర్వి. కాసేపటికి ఆకాశంలో మెరుపు మెరిసింది. ఆమె బుర్రకి ఐడియా తట్టింది. దాన్ని ఫాలో అయ్యే పనిలో పడింది ఉర్వి. ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది. అహహా నాటకీయంగా నవ్వేసింది. నువ్వుండగా నాకేంటి అంటూ తన పక్కనే ఉన్న సెల్ ఫోన్ని చేతిలోకి తీసుకుంది. దాంట్లో టార్చ్ లైట్ ఆన్ చేసి ఆ లైటు వెలుగులో కరెక్షన్స్ మొదలుపెట్టింది. మొత్తానికి ఎలాగో అలా ఆ వర్క్ కంప్లీట్ చేసి ఫైల్ని పక్కన పెట్టి రిలీఫ్గా ఫీల్ అయిన ఉర్వి నడిరేయి దాటడంతో ఆవలిస్తూ చాప మీద నడుం వాల్చింది. చీకటి అంటేనే భయం ఆమెకి. అలాంటి ఈ చీకట్లో పడుకోవడం అంటే ఆమెకు చచ్చేంత భయం. అందుకే సెల్ టార్చిని అలాగే ఉంచి నిద్రలోకి జారుకుంది. మంచి నిద్రలో ఉండగా ఆకాశం బద్దలయ్యేలా భయంకరంగా ఉరుము ఉరిమింది. ఆ శబ్దానికి ఉలిక్కిపడి లేచి కూర్చుంది ఉర్వి. భయంతో గుండె జారి గొంతులోకి వచ్చింది. తల తిప్పి అటూ ఇటూ చూసింది. కళ్ళు ఎంత పొడుచుకొని చూసినా ఏమీ కనిపించలేదు ఆమెకి. తన చుట్టూ పరుచుకున్న కటిక చీకటి తప్ప మరేదీ చూపుకు ఆనడం లేదు. పడుకునే ముందు నేను సెల్ ఫోన్లో టార్చ్ లైట్ ఆన్ పెట్టాను కదా, అదేమైంది అనుకొని ఆ చీకట్లో వెతికి తన సెల్ని చేతిలోకి తీసుకుంది. ఛార్జ్ అయిపోవడంతో అది ఆన్ చేసిన ఆన్ కాలేదు. మేఘ్ సెల్లో టార్చ్ ఆన్ చేద్దామంటే అతడు సెల్ ఎక్కడ పెట్టాడో ఆమెకు తెలియదు. చీకట్లో ఎక్కడని వెతుకుతుంది? అందుకని మళ్ళీ పడుకొని గట్టిగా కళ్ళు మూసుకుంది. భయానికి నిద్ర పారిపోయింది. ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టలేదు ఆమెకి. ఇంతలో ఆకాశంలో మెరుపు మెరిసింది. ఆ మెరుపు తాలూకు వెలుగు ఆ గది కిటికీ గుండా వచ్చి ఆమె ముఖాన్ని తాకింది. ఎవరో ముఖం మీద టార్చ్ లైట్ వేసినట్టుగా. గట్టిగా కళ్ళు మూసుకొని పడుకొని ఉన్న ఆమె ఉలికిపాటుతో గబుక్కున కళ్ళు తెరిచింది. ఇంతలో మరో మెరుపు, దాని వెనుక ఉరుము కనిపించి వినిపించి ఆమెలో భయోత్పాతాన్ని కలిగించాయి. ఎవరో గట్టిగా కొట్టినట్టుగా గుండె ధడధడా కొట్టుకుంటుంటే ఒళ్ళంతా చెమట పట్టింది. ఇలా భయంతో గజగజ వణుకుతూ ఈ రాత్రంతా గడపడం నా వల్ల కాదు అనుకుంది. ఒక్కసారిగా ఒంటరితనం ఆవహించింది. దుఃఖం తన్నుకొచ్చింది. అర్ధరాత్రి శోకాలు ఏమిటని తమాయించుకుంది. నేనేంటి ఇలా ఆలోచించి భయపడుతున్నాను? ఈ గదిలో నేనొక్కదాన్ని మాత్రమే ఉన్నానా ఏంటి? మేఘు కూడా ఉన్నాడు కదా, ఈ విషయం ఎలా మర్చిపోయాను? వెళ్ళి ఆయన పక్కన పడుకుంటే సరి అనుకుంది. లేచి కూర్చుంది. కానీ ఆయనకు కోపం వస్తుందేమో అనుమానపడింది.
సంశయంతో ఇప్పుడు అతని దగ్గరికి వెళ్ళాలా వద్దా? ఆలోచనలో పడింది. వెళ్ళకపోతే ఎలా? ఈ రాత్రంతా బిక్కు బిక్కుమంటూ గడపలేను కదా! ఆయన తిట్టినా ఫరవాలేదు. కోపంతో కసురుకున్నా, విసుక్కున్నా లెక్క చేయకూడదు. అవసరం నాది. ఈ ఉరుముల మెరుపుల శబ్దానికి నా గుండె గుబగుబలాడుతుంటే ఇలా ఈ చీకట్లో రాత్రంతా జాగారం చెయ్యలేను. దానికన్నా ఆయన దగ్గరికి వెళ్ళి పడుకోవడం మంచిది అనుకుంది. చేతితో తడిమి మంచం ఎక్కడుందో కన్ఫర్మ్ చేసుకుని ఆ చీకట్లో మేఘ్ పక్కన మంచం పైకి చేరింది. కానీ అతనికి టచ్ కాలేదు. అతనికి నిద్రాభంగం కలిగించదలుచుకోలేదు ఆమె. ఇద్దరి మధ్య ఓ జానెడు దూరం ఉంచి ముడుచుకొని పడుకుంది. ధైర్యంగా పడుకో ఉర్వి. ఆయన నీకు చేతికి అందేంత దూరంలోనే ఉన్నారు కదా! తనకు తాను ధైర్యం చెప్పుకొని నిద్రలోకి జారుకుంది. గాఢ నిద్రలో వెలకులా పడుకొని ఉన్న మేఘ్ చాలా సేపటి తర్వాత ఉర్వి పడుకొని ఉన్న వైపుకు తిరిగాడు. ఆమె చేతికి తగలగానే నిద్రలో దిండు అనుకొని ఆమె మీద చెయ్యి వేశాడు. సరిగ్గా అది ఆమె నడుము వంపులో పడింది. పక్కన దిండు పెట్టుకుని పడుకోవడం, నిద్రలో దాన్ని హత్తుకోవడం అతనికి అలవాటు. ఇప్పుడు ఉర్వి ఆ దిండును తీసి పక్కన పెట్టి ఆ ప్లేస్లో తను పడుకోవడంతో అతను దిండు అనుకొని ఆమె మీద చెయ్యి వేశాడు. అతని చెయ్యి బరువుకి ఆమెకు మెలకువ వచ్చింది. బాబోయ్ ఇంత బరువుందేంటి అనుకుంది. ఆ బరువేమిటో ఆమెకు తెలీదు. చేతితో తడిమి అర్థం చేసుకుంది. మెల్లిగా ఆ చేతిని తనపై నుండి తీసి పక్కన పెట్టింది. అతను చిన్నగా కదిలి మళ్ళీ వేశాడు. ఈసారి నడుం మీద కాదు, మరి కాస్త పైన. ఆమె ఒళ్ళు జల్లుమంది. అతడు చెయ్యి వేయడమే కాదు, ఆమెని హత్తుకునే అంత దగ్గరగా జరిగాడు. ఇప్పుడు ఆమె ముఖానికి అత్యంత సమీపంలో ఉంది అతని ముఖం. అతను నిద్రలో పీల్చి వదులుతున్న గాలి ఆమె ముఖానికి తగులుతోంది. ఆమెకేం చెయ్యాలో అర్థం కాలేదు. మరోసారి చేతిని తీసివేస్తే? అన్న ఆలోచన వచ్చింది. కానీ అతనికి మెలకువ వస్తుందేమోనని భయపడింది. అలాగే కళ్ళు మూసుకొని పడుకుంది. తెల్లవారుతుండగా మగత నిద్రలో ఉన్న అతను ఆమెను తన పైకి లాక్కొని హగ్ చేసుకున్నాడు. బహుశా దిండు అనుకున్నాడేమో! మంచి నిద్రలో ఉన్న ఆమెకు ఊపిరి ఆడలేదు. మెలకువ వచ్చింది. మొదట కంగారు పడింది. ఆ తర్వాత అతని కౌగిలిలో ఉన్నానన్న విషయం అర్థమైంది. అతడు ఇలా చేస్తాడని ఊహించని ఆమె విస్తుపోయింది. ఆమె కౌగిలి విడిపించుకోవాలని చూస్తుంటే అతను మరింత గట్టిగా హత్తుకున్నాడు. అతని షేవింగ్ ఆమె బుగ్గలకు గీసుకుపోతుంటే తీయని బాధ కలిగింది. ఇంకా అతని మీసాలు గుచ్చుకున్న చోట గిలిగింత పుట్టి నవ్వు వచ్చింది. ఆ నవ్వుని బలవంతంగా పంటి బిగువున ఆపింది. ఇదంతా ఆమెకి కొత్తగా, గమ్మత్తుగా ఉంది. అతని స్పర్శతో తనువు పులకరిస్తుంటే మైకం కమ్మింది. మనసేమో తన్మయత్వపు ఒడికి చేరింది. అతను ఎలాగూ నిద్రలో ఉన్నాడు కదా! అనుకొని అతని బుగ్గమీద ముద్దు పెట్టింది. ఆమె పెదాల స్పర్శ అతని నిద్రను తరిమి కొట్టి అతని మనసును తట్టి లేపింది. అనుమానంతో అతడు ఆమె తనువును తడిమి చూశాడు. తను హగ్ చేసుకుంది దిండు కాదని తెలిసింది. అతనికి తెలియకుండానే అతని పెదవులు చిరునవ్వుతో విడివడ్డాయి.
అతడు నిద్రలో వున్నా ఓ అమ్మాయిని కౌగిలించుకున్నాను అన్న ఫీలింగ్ ఇందాకటి నుండీ వున్నా అది తన భ్రమేమో లేదంటే కలగంటున్నానేమో అనుకున్నాడు. ఇప్పుడు కల కాదని తెలియడంతో ఆమె చుట్టూ తన చేతులు మరింత బిగించి ఎదకు గట్టిగా హత్తుకున్నాడు. జిమ్ము చేసి రాటుదేలిన అతని ఛాతీ ఆమెకు రాయిలా తగిలింది. అతని కౌగిలిలో వున్న ఆమె ఉక్కిరిబిక్కిరవుతూ ఊపిరి ఆడక అతన్ని దూరంగా నెట్టింది. ఆమె గట్టిగా నెట్టడంతో కౌగిలి వీడి దూరంగా నెట్టివేయబడ్డాడు. దాంతో అతని మేల్ ఈగో హర్టయింది. రోషం పొడుచుకొచ్చింది. నన్నే రిజెక్ట్ చేస్తావా? ఉండు నీ పని చెప్తాను అనుకుని ఆమె మీద వాలి ఆమె గుండెలో ముఖం దాచాడు. ఎత్తయిన ఆమె ఎద సంపద మధ్య అతని ముఖం చిక్కుకుంది. ఈసారి అతనికి ఊపిరి ఆడలేదు. తల పైకెత్తి అక్కడ్నుండి కాస్త పైకి జరిగి ఆమె మెడవంపును చేరాడు. అతను శ్వాస పీల్చినప్పుడు ఆమె మేని నుండి వచ్చిన పరిమళం అతన్ని మత్తెక్కించింది. ఈ సువాసన ఇంతకు ముందు నేనెక్కడో ఎక్కడో పీల్చినట్టుగా వుంది. అంతేకాదు ముట్టుకుంటే మృదువుగా, సున్నితంగా వున్న ఆమె శరీరం పట్టులా చేతికి తగులుతోంది. ఇదే పరిమళం, ఇంతే కోమలమైన దేహం ఇంతకుముందు తాకాను, అనుభూతి చెందాను. ఈ సుగంధ పరిమళపు మేనిలో ఓలలాడాను. కానీ ఎప్పుడు? ఆలోచిస్తుంటే అతనికి ఏదో కొద్దిగా గుర్తుకు వచ్చింది. ఇంకాస్త లోతుగా ఆలోచిస్తే పూర్తిగా గుర్తుకు వచ్చేదేమో! కానీ అతడు ఆ పని చెయ్యలేదు. అది గుర్తుకు తెచ్చుకోవడానికి అతనికి మనసిప్పుడు సుముఖంగా లేదు. ఆమె ఈమె ఒకటే అని మైండ్ చెప్తున్నా దాని మాటను ఇప్పుడు అతను వినదల్చుకోలేదు. అతను మంచి మూడ్ లో వున్నాడు. ఆమెను పొందడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. తనువు తపనను తీర్చే పనిలో పడ్డాడు. అందుకే ఆమెను మరింత ఇష్టంగా దగ్గరికి తీసుకుని తన చేతులతో ఆమె తనువును స్పృశిస్తూ ఎత్తుపల్లాలను కొలుస్తున్నాడు. ఆమె తన్మయత్వంతో మత్తుగా మూలిగింది. ఆమె మూలుగు అతనిని మరింత రెచ్చగొట్టింది. అతనిలో చిలిపి కోరికలు విజృంభించాయి. అతడు తన కొంటె కోరికల పంజా విప్పాడు. ఆమెను పూర్తిగా ఆక్రమించుకున్నాడు. ఆమె ఏదో చెప్పబోయింది. ఆ మసక వెలుతురులో అతని పెదాలు ఆమె పెదాలను చేరాయి. ఆమె చెప్పాలి అనుకున్న మాట అతని పెదాల కింద నలిగింది. అతడిస్తున్న తొలి ముద్దుకి ఆమె పూర్తిగా ఫ్లాట్ అయింది. అతని ముద్దులోని గాఢత పెరుగుతుంటే ఆమె ఆలోచనలు స్తంభించాయి. మాటలు మౌనవ్రతం పట్టాయి. ఇది అని చెప్పలేని అలౌకిక భావం ఇద్దర్నీ కమ్మేసింది. ఒకరికి ఒకరై ప్రేమ సామ్రాజ్యంలోకి ప్రవేశించి శృంగార పీఠాన్ని అధిరోహించారు. అక్కడ తమ ప్రేమను పండించుకునే పనిలో వున్నారు. ఎవరు ఎవరమో అన్నంత బిగి కౌగిలిలో ఒదిగారు. వాళ్ళ కాపురానికి నాంది పడిన ఈ వేళ కరెంటు రాకపోయి వుంటే ఈ పూట వాళ్ళిద్దరూ ఏకమయ్యేవాళ్ళు. తరతమ భేదాలు మరిచి దాంపత్య జీవితంలోకి అడుగుపెట్టేవాళ్ళు. కానీ అలా జరగలేదు.
ఇంతలో కరెంటు వచ్చింది. గదిలో లైటు వేసి వుండడంతో అది ఒక్కసారిగా వెలిగింది. ఆ వెలుతురు గదంతా పరుచుకోవడంతో పాటు వీళ్ళిద్దరి ముఖాల మీద పడింది. ప్రేమ రసానుభూతిని అనుభవిస్తున్న వాళ్ళిద్దరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అయినా ఉర్వి కళ్ళు తెరవలేదు. అతని ప్రేమ మైకంలో నిండా మునిగి వుంది ఆమె. మేఘ్ మాత్రం కళ్ళు తెరిచాడు. లైటు వెలిగినప్పుడు అతడు ఆమెను ఆక్రమించుకుని గుండెల మీద వుండడంతో అతని చూపు సూటిగా ఆమె ఎదను తాకింది. అంతే, అప్పటివరకు ప్రేమతో మత్తుగా వున్న అతని కళ్ళు ఒక్కసారిగా ఎరుపెక్కి పెద్దవయ్యాయి. కోపంతో ఉర్వి అని సింహంలా గర్జించాడు. అతని అరుపుకి ఆమె ఒళ్ళు జలదరించింది. కళ్ళు తెరిచి అతన్ని భయంగా చూసింది. ఆ క్షణాన అతని చూపులు ఆమెపై నిప్పుల వర్షాన్ని కురిపించడానికి సిద్ధంగా వున్నాయి. ఇంతవరకు ఆమెకి ఎంతో ప్రేమను పంచిన అతను ఇంతలోనే ఇలా ఎందుకిలా మారాడో ఆమెకు అర్థం కాలేదు. ఆమె బిక్కమొఖం వేసుకుని చూస్తుంటే. ఎందుకే ఇలా చేశావ్? ఆవేశంతో అరిచాడు. ఇప్పుడు నేనేం చేశాను? అనుకున్న ఆమె ఏమైందండీ? అంది. భయంతో ఆమె గొంతు కీచుగా పలికింది. దానికి అతడు సమాధానం చెప్పలేదు. కానీ ఆమె చెంప చెళ్ళుమనిపించాడు. అతడలా చేస్తాడని ఊహించని ఆమె నిర్ఘాంతపోయింది. క్షణంలో ప్రేమ, మరుక్షణంలో కోపం. ఒక కంటితో ప్రేమను కురిపిస్తే మరో కంటితో ద్వేషాన్ని చూపిస్తున్నాడు. ఏంటి ఈ మనిషి? అనుకుంది. ఒకే మనిషిలో భిన్నమైన రెండు వైవిధ్య స్వభావాలను చూసి ఆమె తట్టుకోలేకపోతోంది. ఆమెకు అర్థంకాని అతని విభిన్న మనస్తత్వంతో తల్లడిల్లుతోంది. అతడు కోపంతో ఊగిపోతుంటే ఏమైందండీ? మరోసారి అతన్ని అడిగింది. ఏమైందని సిగ్గులేకుండా అడుగుతున్నావా? అని మరో చెంప చెళ్ళుమనిపించాడు. బాధతో ఆమె కళ్ళల్లో కన్నీటి గంగ పొంగింది. రెండు చెంపలపై రెండు చేతులు పెట్టుకుంది. ఏమైందని అడిగావు కదా! ఇదిగో ఇదయింది అని ఆమె ఎదపై భాగాన్ని కసిగా కొరికాడు. ఆమె బాధతో కెవ్వుమని కేకవేసింది. బాధతో అరిచిన ఆమె అరుపు ఆ గదిలో ప్రతిధ్వనించింది. అతను కొరకడం వల్ల వచ్చిన నొప్పిని పంటి బిగువున దాచి అతన్ని విసురుగా తన పైనుంచి పక్కకి తోసేసి నీకేమైనా పిచ్చి పట్టిందా? నేనేం తప్పు చేశానని కారణం చెప్పకుండా కొరుకుతున్నారు, కొడుతున్నారు? దుఃఖాన్ని నొక్కిపెట్టడం వల్ల ఆమె గొంతు రుద్ధమైంది. మేఘ్ ఇంతకుముందు చేసిన రొమాన్స్ కి ఆమె పైట జారి పక్కన పడి వుంది. పైటను చేతితో తీసుకుని నిండుగా కప్పుకుని లేచి కూర్చుంది. ఓహో నీకు కారణం కావాలా? అయితే చూడు అని అతను ఆమె కప్పుకున్న పైటను గభాల్న లాగి కింద పడేశాడు.
ఇదిగో దీన్ని చూసి నాకు పిచ్చెక్కింది. ప్రేమతో అనుకునేవు? కాదు, కోపంతో వెటకారంగా అన్న అతడు ఆమె ఎత్తయిన ఎదభాగాన్ని సూటిగా చూశాడు. అతను పైట లాగడంతో భయపడిపోయి రెండు చేతులతో తన ఛాతీని దాచే ప్రయత్నం చేసింది ఆమె. అవి నిండుగా ఉండడంతో ఆమె తన చేతులతో వాటిని దాచలేక వెనక్కి తిరిగింది. మీకు ఇంత కోపం తెప్పించేలా ఇందులో తప్పేమి ఉందో నాకు అర్థం కావడం లేదు. అందరు అమ్మాయిల్లాగానే నేనూ ఉన్నాను అంతకు మించి మాట్లాడలేకపోయింది. కన్నీళ్లు బుగ్గలను తడుపుతుంటే తన ఎద సంపద అతనికి నచ్చలేదేమో అన్న అనుమానం కలిగింది ఆమెకి. నువ్వు అందరు అమ్మాయిల్లాంటి దానివి కాదు. వగలు నేర్చిన వన్నెలాడివి. నీ అందంతో వలవేసి నాలాంటి అమాయకపు అబ్బాయిల జీవితంతో ఆడుకుంటున్న వగలాడివి. అలాంటి నువ్వు ఏమీ తెలియని దానిలా ఎంత బాగా నటిస్తున్నావ్? నిన్ను ఇలా కాదు అని మళ్ళీ పిచ్చిపట్టిన వాడిలా ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడపడితే అక్కడ కొట్టాడు మేఘ్. మీరు ఏదో మనసులో ఉంచుకొని మరేదో మాట్లాడుతున్నారు అతను కొడుతున్న దెబ్బలు తట్టుకోలేక ఏడుపు గొంతుతో అన్నది. అయితే సూటిగా చెప్తాను విను అని ఆమెను తనవైపుకు తిప్పుకున్నాడు. ఆమె బిక్కుబిక్కుమని అతన్ని చూస్తుంటే. ఆమె గుండెలమీద పెట్టుకొని ఉన్న చేతులను తీసి ఆమె ఎడమవైపు ఛాతీమీద తన చూపుడు వేలితో పొడిచాడు. ఆమెకి అర్థం కాలేదు. తెల్లబోయి కన్నీటి నడుమ అతన్ని చూసింది. ఇంతకూ అతడేం చూశాడు? అతనికి ఎందుకంత కోపం వచ్చింది? అతడు ప్రేమతో ఆమె దరిచేరిన ప్రతిసారీ అతన్ని డిస్టర్బ్ చేస్తున్నదేమిటి? తదుపరి భాగంలో తెలుసుకుందాం. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, నా స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.